Hi friends, welcome to Madhurima Boutique. Special collection అండి. తాడపత్రిలో స్కంద పట్టు వస్త్రాలయం. వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు ఆషాఢం సేల్ జరుగుతుందండి. డిఫరెంట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. వీళ్ళ దగ్గర వచ్చేసి హోల్సేల్ కూడా అవైలబుల్లో ఉందండి. మనం సేల్ చేసుకోవాలన్నా కూడా హోల్సేల్ సిస్టమ్ ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే శారీస్ చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ పట్టు, కుప్పడం, ఆల్రౌండ్ శారీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. బ్లౌజ్ కాంబినేషన్, బార్డర్ కాంబినేషన్ ప్రతిదీ యూనిక్గానే ఉన్నాయి. మనకైతే మన తాడపత్రిలో ఇంత తక్కువ బడ్జెట్లో నాకైతే చాలా రీజనబుల్ అనిపించిందండి. చూడండి కలెక్షన్, ప్యూరు కంచిపట్టు శారీసు, హ్యాండ్లూము అన్ని ప్రతిదీ యూనిక్గా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. టిష్యూలో కూడా మనకి ఎలాంటి కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంది. ఇవి చూడండి, ఫ్యాన్సీ ఐటమ్, టోటల్ అన్ని ఫ్యాన్సీ ఐటమ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ చూడండి. కట్ వర్క్లో మనకు కలంకారీ ప్రతి ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి వీళ్ళ దగ్గర. యూనిక్గా ఉంటాయి శారీస్ కూడా చూడండి. ఇది టోటల్ కట్ వర్క్ వచ్చేసింది శారీ మొత్తం. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే భలే నచ్చేసాయి చూడండి. స్కాలప్తో టోటల్ కలంకారీ ప్రింట్ వచ్చేసింది శారీ. ప్రతిదీ చూడండి, చాలా colour combinations, fabric different different items చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. ఇవైతే బ్రైడల్కి చాలా నచ్చేసాయండి నాకైతే కలర్ కాంబినేషన్స్. ఎక్కడ ఇంకా మనం షాపింగ్ మొత్తం ఇక్కడే పూర్తి అయిపోతుంది, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. బ్రైడల్కి, నార్మల్ వెడ్డింగ్కి ఏదైనా కూడా అవైలబుల్లో ఉన్నాయండి శారీస్ అయితే. క్వాలిటీ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా నచ్చేసాయి నాకైతే మాత్రం. ప్రతిదీ చూడండి, ఈ శారీ క్వాలిటీ, బార్డరు డిఫరెంట్గా ప్రతిదీ యూనిక్గానే ఉందండి. మన తాడపత్రిలో ఇలాంటి షాపింగ్ మాల్ రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉంటే కనుక ఫాలో అయిపోండి. మన మ్యారేజెస్కు ఆషాఢం ఆఫర్ బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆ మ్యారేజ్ సీజన్స్ కదా, మనకి షాపింగ్ చేయాలంటే ఎక్కడ అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫ్యాన్సీ వేరు, నార్మల్ శారీస్ ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మనమైతే ఏ టెన్షన్ లేదండి, ఈజీగా ఒక షాప్లోనే మొత్తం షాపింగ్ అంతా అయిపోతుంది. క్లారిటీగా డిజైన్స్ బాగా చూపిస్తున్నారు. చాలామందికి యూనిక్గా డిజైన్స్ బాగా అనిపిస్తున్నాయండి. మీకు కూడా ఇలాంటి షాపింగ్ చేయాలనిపిస్తే తాడపత్రి ఈ షాప్ వచ్చి యెల్లనూరు రోడ్డు 200 షాప్ అండి. పక్కన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది స్కంద పట్టు వస్త్రాలయం. ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ కావాలంటే కూడా మీరు కూడా విజిట్ అవ్వండి.
ఆషాఢం ఆఫర్ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండీగా ఉందండి. బాగా శారీస్ ప్రతి శారీ మీద ఆషాఢం ఆఫర్ ఇచ్చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించాయి. కలర్ కాంబినేషన్స్ కూడా, బార్డర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసాయి. ఇలాంటివి మరిన్ని మీరు కలెక్షన్స్ కావాలంటే కూడా మీరు చూడండి. పట్టులో కూడా డిఫరెంట్ బార్డర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించాయి. మీరు కూడా షాపింగ్ చేయాలనుకుంటే స్కంద పట్టు వస్ట్రాలయం, యెల్లనూరు రోడ్, ఫాలో మీ.